పది రూపాయలతో అరవై ఐదు కిలోమీటర్ల నుంచి డెబ్బై కిలోమీటర్ల వరకు వచ్చే ఓకినావా ఎలక్ట్రికల్ ఈవీ స్కూటర్ అనమాట.
ఇది
వాటర్ ప్రూఫ్ మోటార్ అనమాట. మోటార్ కి ఎటువంటి డ్యామేజ్ కూడా అవ్వదు వాటర్ లో వెళ్ళిన ఈ- ఈ యొక్క మోటార్ కి అయితే, ఎలక్ట్రికల్ మోటార్ కి.
అనమాట.
రెండు కలర్స్ మాత్రం మన దగ్గర అవైలబుల్ ఉంది. ఒకటి బ్లూ కలర్, ఒకటి రెడ్ కలర్. దీని టైల్ ల్యాంప్స్ ఒకసారి చూసుకోవచ్చు. నాలుగు tail lamps front, back and మనకి పార్కింగ్ కార్ కి ఎలాగైతే వస్తుందో, నాలుగు సిగ్నల్ లైట్స్ ఎలాగైతే అలాగే వెళ్తుంది. ఇంకా లైటింగ్ వచ్చేసరికి మాత్రం యా, మంచి ఎల్ఈడి ఫోకస్ లైట్ తో వస్తుంది. అండ్ అలాగే ఒకినావా అనేసి ఇక్కడ దీనికి కూడా లైటింగ్ ఇచ్చారు మంచి ఎఫెక్ట్ తోని.
ఫ్రంట్ వీల్
డిస్క్ వస్తుంది, బ్యాక్ సైడ్ కూడా మీకు డ్రమ్ వస్తుంది. సస్పెన్షన్ కానీ ఇవంతా చాలా బాగుంటుంది.
అండ్ బ్యాక్ సైడ్ బ్యాక్ side
టైల్ ల్యాంప్ చూసుకోవచ్చు, త్రీ స్టెప్స్ తో ఇచ్చారు. అండ్ డేంజర్ లైట్ స్టెప్ కూడా చూసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అండ్ ఒకినావా ఎక్కడ కూడా లైటింగ్ తో వచ్చింది. అండ్ ఎస్పెషల్లీ దీంట్లో నాన్ రిజిస్ట్రేషన్ వెహికల్ కాబట్టి మనకు దాదాపు పదిహేను వేలు పద్దెనిమిది వేల రూపాయలు మిగులుతుంది నాన్ రిజిస్ట్రేషన్ వెహికల్ కాబట్టి. ఎవరైతే స్కూల్ పిల్లలు, షార్ట్ గా ఉండేవాళ్ళు ఎవరైతే ఉంటే, పొట్టుగా ఉండేవాళ్ళు అండ్ ఓల్డ్ సిటిజన్స్ కి అండ్ స్కూల్ కి వెళ్ళి పిల్లలు తీసుకొచ్చేటటువంటి లేడీస్ కూడా చాలా బాగా పనిచేస్తుంది.
మాత్రం అలాంటి పుష్ చాలా దీని
స్పేస్ కూడా చూసుకోవచ్చు. స్టార్ట్ బటన్ ఇచ్చారు, ఈ బటన్ తో కూడా స్టార్ట్ చేసుకోవచ్చు. కీతోనే మనం డైరెక్టర్ గానే స్టార్ట్ చేసుకోవచ్చు.
స్కూటీ బైక్
అండ్ అలాగే ఈ హ్యాండిల్ లాక్ ఉంటుంది కదా, ఈ హ్యాండిల్ లాక్ కూడా మనం కీతోనే వేసుకోవచ్చు. అండ్ ప్రెస్ చేస్తే డిక్కీ కూడా ఓపెన్ అవుతుంది ఇలాగా.
లాంగ్ అలాగే
దీని బ్యాటరీ వచ్చేసరికి డిక్కీలో ఉంటుంది. స్పేస్ కూడా చూసుకున్నారు కదా, చాలా బాగుంటుంది.
ఒకసారి
డిస్ప్లే కూడా చూసుకోవచ్చు. దీని మీద మనకి ఇండికేటర్స్, మన వెళ్ళే స్పీడ్ ఇదంతా ఉంటుంది. దీని స్పీడ్ విషయానికి వచ్చేసరికి మాత్రం ఫార్టీ ఫైవ్ రేంజ్ ఉంటుంది. గ్రౌండ్ క్లియరెన్స్ కూడా చాలా బాగా ఉంటుంది కిందన కూడా. అండ్ హైట్ విషయానికి వచ్చేసరికి మాత్రం పొట్టుగా ఉండే వాళ్ళకి మాత్రం చాలా బాగా పనిచేస్తుంది. నేను ఫైవ్ పాయింట్ సిక్స్, ఇంకా పొట్టుగా ఉండే వాళ్ళకి four feet three point eight అలా ఉండే వాళ్ళు కూడా చాలా, స్కూల్ పిల్లలు కూడా చాలా బాగా దీన్ని ఉపయోగించుకోవచ్చు. ఎందుకంటే స్పీడ్ తక్కువ కాబట్టి, స్పీడ్ ఎక్కువగా వెళ్ళదు కాబట్టి. అండ్ మీకు వచ్చేసరికి side stand and center stand కూడా ఉంటుంది. అండ్ వర్కింగ్ విషయానికి వస్తే మాత్రం చాలా బాగుంది వెహికల్ వచ్చేసరికి. ప్రైస్ విషయానికి వచ్చేసరికి మాత్రం డెబ్బై ఐదు వేలు అయితే పెట్టారు.
మీకు
మనకి ఈఎంఐ ఆప్షన్స్ కూడా ఉంది వెహికల్స్ లో కూడా. దాదాపు ఒక ten thousand twenty thousand rupees కడితే వెహికల్ మనకి ఈఎంఐలో కూడా చేసిస్తారు. దీనికి వచ్చేసరికి రెండు కీస్, రెండు రిమోట్లు కూడా ఉంటాయి. మనకి వచ్చేసరికి ఆల్మోస్ట్ కార్ని ఎలాగ మనం యూజ్ చేస్తాం అలా కూడా యూజ్ చేసుకోవచ్చు. అంతేకాదు దీంట్లో స్పెషల్ ఏంటంటే మన వెహికల్ ఒకసారి దొంగతనం చేద్దామన్నా దొంగతనం చేయలేము. ఎందుకంటే దీన్ని థెఫ్ట్ లాకింగ్ ఉంటుంది దీంట్లోనూ. థెఫ్ట్ లాకింగ్ మనం ఎప్పుడైతే ఆన్ చేస్తామో వెహికల్ వచ్చేసరికి హ్యాండ్ లాక్ అయిపోతుంది, వీల్స్ కూడా లాక్ అయిపోతాయి అనమాట. థెఫ్ట్ లాకింగ్ అనేసరికి మనకి వెహికల్ ఇంక మూమెంట్ ఉండదు. ఇంకా దొంగతనం చేసేవాడు కూడా దొంగతనం చేయలేడు, అంత స్పెషల్ ఉంటుంది థెఫ్ట్ లాకింగ్ ఆన్ చేయగానే.
అయితే ఫ్రంట్
ఫినిషింగ్ అండ్ ఈ లేబుల్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. మన దగ్గర అయితే రెండే రెండు కలర్స్ ఉన్నాయి, ఒకటి బ్లూ కలర్, ఒకటి రెడ్ కలర్. అవి కూడా లిమిటెడ్ వెహికల్స్ ఉన్నాయి. లేట్ చేస్తే మాత్రం అయిపోతుంది మన దగ్గర అయితే మాత్రం. ఎందుకంటే లేట్ చేయొద్దు, చాలా మంది అడుగుతుంటారు అందరికీ కొంచెం హైట్ ఉండే వాళ్ళకి హైట్ వెహికల్స్ ఉంటాయి, కానీ ఒకినావాలో ఇందులో మాత్రం పొట్టిగా ఉండే వాళ్ళ కోసమే, అదే షార్ట్గా ఉండే వాళ్ళ కోసం మాత్రమే ఈ వెహికల్స్ ఎస్పెషల్లీ బాగా దించారు. స్కూల్ పిల్లలకి, లేడీస్కి, కాలేజ్ వాళ్ళకి వెళ్ళేదానికి మీరు దాదాపు ఒక రోజుకి యాభై నుంచి అరవై కిలోమీటర్లు తిరిగే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈ వెహికల్ కొనుక్కోవచ్చు. ఎందుకంటే మీకు ఒక రోజుకి ఒక వంద రూపాయలు, ఇప్పుడు ప్రజెంట్ పెట్రోల్ వచ్చేసరికి నూట పది రూపాయలు ఉంది పెట్రోల్. మీకు ఈ వెహికల్ అనుకోండి దాదాపు ఒక రోజు పది రూపాయలు కూడా ఖర్చు ఖర్చు అవుతుంది అంతే. పది రూపాయలు అంటే మీకు నెలకు వచ్చేసరికి మూడు వందల రూపాయలతోని దాదాపు మీరు దాదాపు పదిహేను వందలు పదహారు వందల కిలోమీటర్లు తిరగచ్చు ఈ వెహికల్ మీద. ఎందుకంటే దాదాపు ఇది సిక్స్టీ ఫైవ్ నుంచి సెవెంటీ ఫైవ్ సెవెంటీ వరకు మైలేజ్ వస్తుంది. ఇంక బ్యాటరీ విషయానికి వచ్చేసరికి వారంటీ కూడా ఉంటుంది. బండి అయితే మాత్రం మన దగ్గర అయితే మాత్రం ఎనీ వెహికల్ కూడా రిపేర్ చేస్తాం కాబట్టి ప్రాబ్లం లేదు. వైజాగ్ సరౌండింగ్ అండ్ శ్రీకాకుళం, విజయనగరం ఎవరు కావాలన్నా డిస్ప్లే మీద నెంబర్ పెడతాను, లేట్ చేయొద్దు. ఇంకా అడ్రస్ వచ్చేసరికి వైజాగ్ మద్దిలపాలెం my restaurant opposite K V R Motors లోనే అయితే ఈ ఎలక్ట్రికల్ వెహికల్స్ అయితే ఉన్నాయి. మరి ఇంతకన్నా మంచి అవకాశం అయితే నేను ఇంకా చెప్పవసరం లేదు, ఎందుకంటే ఇంత మంచి బళ్ళు ఎవరి దగ్గర లేవు వైజాగ్లో. ఒకినావా వెహికల్స్ అయితే మాత్రం మన దగ్గర మాత్రం ఉన్నాయి. మీకు మీ పిల్లల ఇంట్లో ఆ స్కూటీ కావాలి, ఈ స్కూటీ కావాలనుకు అడుగుతుంటారు, అలాంటి వాళ్ళకి మాత్రం ఇలాంటి స్కూటీస్ అయితే ఇవ్వచ్చు చాలా బాగానే. ఇంకా అలాగే ఈ వెహికల్స్ కోసం మీరేమనుకుంటున్నారో మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఒకవేళ మీరు డైరెక్ట్ షోరూమ్ దగ్గరికి వస్తున్నంత మాత్రం నేను కూడా షోరూమ్ దగ్గరికి వస్తున్నా, నాకు కాల్ చేయండి. నా నెంబర్ బయోలో ఉంటుంది, ప్రొఫైల్ ఓపెన్ చేయగానే ఇన్స్టాగ్రామ్లో.